వసంత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వరంగల్ భద్రకాళి దేవాలయంలో అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి రకరకాల పూలతో ప్రతిరోజు 1,00,000 పూలతో పూజలు నిర్వహిస్తామని అర్చకులు తెలిపారు. ఉగాది పర్వదినం కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భద్రకాళి ఆలయానికి పోటెత్తిన భక్తులు.
ఈ యొక్క ఉగాది అనగా మనకు హిందూ సంప్రదాయం అనేది ప్రత్యేకమైన ఈ ఉగాది అనేది సనాతన హిందూ ధర్మం ప్రకారం ఉగాది ప్రారంభ కాలం. సంవత్సరం ఏ విధంగా అయితే ఈ యొక్క ఇంగ్లీష్ వాళ్ళకు ఫస్ట్ ఇయర్ ఎలా స్టార్ట్ అవుతుందో, మనకు హిందూ సంప్రదాయ ప్రకారం ఉగాది అనేది ప్రారంభమవుతుంది. చాలా విశేషమైన ఈ పండుగను చాలా అత్యంత వైభవంగా మన తెలుగు రాష్ట్రంలో, భారతదేశంలో జరుపుకుంటారు. ఉగాది అంటే ప్రారంభ కాలం. అమ్మవారి యొక్క శిశిర ఋతువులో ఆకులన్నీ రాలిపోయి ఆకులు చిగురించే కాలం, దీన్ని వసంత ఋతువు అంటారు. ఆ విధంగా ఉగాది అనేది చాలా విశేషమైన పండుగ. పండుగను పొద్దున లేచి అందరూ తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని అమ్మవారి దర్శనానికి వస్తుంటారు. ఈ యొక్క పెద్దల ఆశీర్వచనం తీసుకుంటారు. ఆ విధంగా అమ్మవారికి కూడా విశేషమైన అభిషేకం చేస్తుంటారు. అమ్మవారు వివిధ రకమైన పూలతో అలంకారం చేస్తుంటారు. ఆ విధంగా ఈ 9 రోజులు ప్రతిరోజు ఒక్కొక్క పువ్వుతోని ఒక్కొక్క రకమైన పుష్పంతో లక్ష పుష్పార్చన జరుగుతుంటుంది. 9 రోజులు ఈ యొక్క ఉగాదిని అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు.
ఈరోజు వరంగల్ నగరంలోని శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి అత్యంత వైభవంగా వసంత నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారికి ఈరోజు మరి 1,00,000 పుష్పార్చన, 1,00,000 గులాబీలతో అమ్మవారిని అర్చించడం జరుగుతుంది. మరి ఉగాది సందర్భంగా మరి ఉగాది వేప ప్రసాదాన్ని కూడా భక్తులకు పంచడం జరుగుతున్నది. మరి ఈ యొక్క అద్భుతమైన వసంత నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకోవాలంటే, మరి పూజల్లో పాల్గొనాలంటే కూడా అమ్మవారికి 1,00,000 పుష్పార్చన ప్రతిరోజు దేవస్థానం వారిచే నిర్వహించబడుతుంది. కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూలతో అమ్మవారిని ప్రత్యేకించి అలంకరించడం జరుగుతుంది. కనుక శ్రీ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు పొందడానికి, భద్రకాళి అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఆ భద్రకాళి దేవస్థానాన్ని దర్శించవలసిందిగా భక్తులను కోరుతున్నాము. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క దేవాలయానికి విచ్చేసే భక్తులందరూ, అమ్మవారి పేరును తలుచుకున్న భక్తులందరికీ కూడా అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు అందుతాయని తెలియపరుస్తున్నాము.